అగ్నివాసరవళక్షపక్షగైః ఉత్తరాయణజుషా చ దైవతైః ప్రాపితో రవిపదం భవత్పరో మోదవాన్ ధ్రువపదాంతమీయతే.
మనం ముందే చెప్పుకున్నాం, ఇది జీవగమనం అంటే ఈ శరీరాన్ని వదిలినటువంటి జీవుడు పరమాత్మని చేరే మార్గంలో మజిలీలు, ఆ గమనం ఏమిటి అని తెలుసుకుంటున్నాం. ఇక్కడి నుంచి ఆ ఆ శరీరం వదిలి బ్రహ్మరంధ్రం నుంచి బయటపడ్డాడు కదా జీవుడు, అక్కడి నుంచి ఈ అగ్నిదేవత అగ్నిదేవత ఈ జీవుడిని తీసుకొని పోయి అగ్ని అగ్ని మార్గం ద్వారా, అంటే తన పదం అగ్నిలోక మార్గం ద్వారా ఈ జీవుడిని తీసుకొని వెళ్తుందట. ఈ తీసుకొని వెళ్ళి ఎవరికి ఇస్తుందయ్యా అంటే వాసర అంటే దినం మనల్ని. అందుకే మనకు పెద్దలు పెట్టిన పద్ధతులన్నీ కూడా చాలా గొప్పవి. మన ప్రతిరోజు సంకల్పం చెప్పుకునేటప్పుడు మనం ఏం చెప్తున్నామమ్మా? ఈరోజు ఏమిటి తిథి, ఏమిటి దినం, ఏమిటి పక్షం, ఏమిటి తర్వాత ఋతువు, సంవత్సరం అన్నీ చెప్పుకుంటున్నాం. ఇవి కేవలం కాలాన్ని గణన చేయడానికి ఒక గుర్తులు మాత్రమే కాదు, ఈ కాలానికి ఒక భగవద్ విభూతులు ఇవన్నీ. వీటికి అన్నిటికీ ఒక అధిదేవతలు అనేవి ఉంటాయి. కాల పగటి పూలం, పగటి కాలానికి ఒక దేవత, తర్వాత తిథి దేవతలు. మనం లలితా సహస్రనామంలో కూడా ఈ నిత్యా దేవతలు అంటే తిథి దేవతలు అమ్మవారి చుట్టూ ఉండి కొలుచుకుంటూ ఉంటారు అని విన్నాం కదా. అలాగే ఇది కూడా ఈ ది ఈ దినం అనేది ఈ దినానికి ఒక అంటే పగటి కాలం, ఈ పగటి కాలానికి ఒక అభిమాన దేవత అని ఉంటుంది. ఈ అగ్ని తీసుకొని వెళ్ళి అగ్నిదేవత ఆ పగటి కాలం యొక్క అభిమాన దేవతకి జీవుణ్ణి అప్పగిస్తాట. అక్కడి నుంచి అక్కడ ఈ పగటి కాలం అయిపోయిన తర్వాత ఆ ఇది పక్షం ఉంటుంది మనకి. దినం అయిపోయిన తర్వాత పక్షం, శుక్లపక్షమా కృష్ణపక్షమా అని. ఇది అది ధూమ మార్గం కిందికి వస్తుంది కృష్ణపక్షం, అది వేరే. ఇప్పుడు మనం ఈ పరమాత్మను చెందే మార్గంలో వెళ్తున్నాం, దేవయాన మార్గంలో చూసుకుంటున్నాం కాబట్టి శుక్లపక్షం. ఇవన్నీ వెలుగుకి సంబంధించినవి. అగ్నిదేవత పగలు, తర్వాత శుక్లపక్షం. ఈ శుక్లపక్ష అధిదేవతకి తీసుకొని పోయి అందజేస్తుందట ఈ దేవత, ఈ వాసర దేవత. ఈ శుక్లపక్ష దేవత ఏం చేస్తుందంటే ఉత్తరాయణం సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజించాం కదా, పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలం. ఆ ఉత్తరాయణ అభిమాన దేవతకి ఈ పక్షదేవత జీవుణ్ణి అందజేస్తుందట. ఈ ఉత్తరాయణ పుణ్యకాల దేవత ఆ దగ్గర ఉంచుకొని ఆ తర్వాత అక్కడి నుంచి సంవత్సర అభిమాన దేవత అని ఉంటుంది. ఈ సంవత్సరం కూడా మనం చెప్పుకుంటున్నాం కదా సంకల్పంలో, ప్రతిరోజు సంకల్పంలో ఆ సంవత్సర అభిమాన దేవతకి అందజేస్తుంది. ఈ సంవత్సర అభిమాన దేవత ఏం చేస్తుందంటే ఇంకక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయి వాయుదేవతకి అందజేస్తుందట.
వాయువు అంటే ఇప్పుడు మనం పంచభూతాలని, శరీరము పంచభూతాత్మకమైనది. ముందు ఇదేమో భూమి, భూతత్వం నుంచి వచ్చింది ఈ శరీరం, తర్వాత జలం, తర్వాత అగ్ని, వాయువు. ఇప్పుడు వాయువు దగ్గరికి వెళ్ళింది అనమాట జీవుడు. ఈ వాయువు దగ్గరికి ఆ వాయుదేవతకి అందజేస్తారట. ఈ వాయుదేవత ఆ తన వాయు మార్గం ద్వారా, ఇన్ని మార్గాలు ఉన్నాయా, అగ్ని మార్గం అంటున్నారు, వాయు మార్గం అంటున్నారు, అంటే అవన్నీ ఉన్నాయి. ఒక్కొక్క దానికి మనకి విమానాలు తిరగడానికి ఒక్కొక్క మనకి కింద ఆ శాటిలైట్ ద్వారా ఆ సిగ్నల్స్ ఇచ్చి ఇక్కడ ఇప్పుడు ల్యాండ్ అవ్వచ్చు, ఇక్కడ ఈ మార్గంలో వెళ్ళొచ్చు అని మనం మార్గనిర్దేశనం చేసుకుంటున్నాం కదా విమానాలకి. అలాగే ఈ దేవతలకి వీటికి కూడా ఒక్కొక్క దేవతకి ఆ స్థాయిని బట్టి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క యానం ఉంటుంది, ఒక్కొక్క మార్గం ఉంటుంది. హనుమంతుడు ఆ సముద్రాన్ని దాటేటప్పుడు విన్నాం కదా, చారణులు పయనించే మార్గాన్ని ఎంచుకున్నాడు అని. అంటే చాలా మార్గాలు ఉన్నాయి, అందులో ఈయన చారణులు వెళ్ళే మార్గంలో ఆ మార్గాన్ని ఎంచుకొని హనుమంతుల వారు వెళ్ళారు అని మనం చెప్పుకున్నాం. అంటే అలాగా చాలా మార్గాలు ఉన్నాయి ఒక్కొక్క దేవతా స్థాయిని బట్టి. ఇక్కడ ఈ వాయు మార్గంలో ఈ జీవుణ్ణి తీసుకొని పోయి ఆదిత్య దేవతకి అంటే సూర్య భగవానుడికి సూర్యలోకానికి చేరుస్తుందట. ఆ సూర్యలోకం ఏం చేస్తుంది, అక్కడ ఉంచుకొని దాని తర్వాత చంద్రదేవత చేతికి అందజేస్తుందట. ఆర్ద్రమైనటువంటి ఆ సౌభాగ్యవంతమైన చల్లని ఆ చంద్రదేవత హస్తంలో ఉంచుతుందట. ఈ చంద్రదేవత హస్తంలో ఉంచబడినటువంటి ఈ జీవుడు అక్కడి నుంచి విద్యుల్లోకాల ద్వారా, అంటే నక్షత్ర మండలం ఉంది కదా, నక్షత్ర మండలాల ద్వారా, అది విద్యుల్లోకం అంటున్నాం. అంటే కాంతి మండలం, కాంతి వలయం కదా, ఇది భువనాలకంతా వచ్చే కాంతులు ఉన్నాయి కదా, ఈ నక్షత్ర మండలం ద్వారా అక్కడి నుంచి ఆ జీవి ధ్రువలోకానికి చేరిపోతాడట. అంతవరకు చెప్తూ ఉన్నారంటే ఈ జీవుడు ఈ శరీరం నుంచి వదిలిపోయిన తర్వాత ఇక్కడి నుంచి ఆ ధ్రువ మండలం వరకు వెళ్ళడానికి ఎలా ఉంది, ఎలా వెళ్తారు, ఏది ఏ ఇంతవరకు మనకి వివరంగా తెలియజేస్తున్నారు.